ఈరోజు రాష్ట్రానికి సంబంధించి గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా వ్యవసాయ రంగం పూర్తిగా తీవ్రమైనటువంటి సంక్షోభంలో కూరుకుపోవడం జరిగింది. ఒక పక్క పండించినటువంటి పంటలకి గిట్టుబాటు ధర లేక, కనీసం రైతులకి వ్యవసాయం సాగు చేసుకోవడానికి యూరియా లాంటివి అందించలేక, రైతులకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకుండా రైతులను ఒక పక్క మోసగిస్తూ చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అనేక రకాలుగా ఈరోజు రైతుల్ని హింసించేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఒకసారి ఆలోచన చేస్తూ ఉంటే అసలు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం అనేటువంటిది ఉందా, పని చేస్తుందా, ఎవరి అవసరాల కోసం ఎటువంటి బాధ్యతలు నిర్వర్తిస్తుంది అనేటువంటిది ఆలోచన చేస్తే దాదాపుగా ఏదో కొన్నిటికి మాత్రమే లోబడి పనిచేస్తుంది తప్ప ప్రజలు కానీ రైతులకు సంబంధించి కానీ విస్తృత ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని పనిచేసేటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు లేరు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఇప్పుడు కూడా విన్నాం మనం అనేక సందర్భాల్లో, నాది చాలా పెద్ద విజనరీ, నేను చాలా పెద్ద విజన్ కలిగినటువంటి వాడిని అని చెప్పి నేను అడిగేది చంద్రబాబు నాయుడు విజన్ అనేటువంటిది కనీసం రైతులకు యూరియా ఇవ్వలేనటువంటి నీ విజనరీ, నీ విజన్ దేనికి పనికొస్తుంది ఆంధ్ర రాష్ట్రానికి అని చెప్పి చెప్పి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. దాదాపుగా అరవై ఐదు శాతం మంది రైతులు వ్యవసాయం మీద ఆధారపడి ఉంటే, ఈరోజు వ్యవసాయ రంగం పూర్తిగా నిర్వీర్యం అయిపోతుంటే దాని గురించి సమీక్షించేటువంటి సమయం లేకుండా ఒక పనికిమాలినటువంటి వ్యక్తిని తీసుకొచ్చి వ్యవసాయ శాఖ మంత్రిని చేసి నిద్రలేస్తే ఏ విధంగా కమిషన్లు దండుకోవాలని చెప్పి చెప్పి అధికారులను పురమాయించుకొని మీరు దళారీలుగా వ్యవహరించండి అని చెప్పి చెప్పేటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఆ స్థానంలో కూర్చోబెట్టి రైతులకు ద్రోహం చేస్తున్నాడు తప్ప చంద్రబాబు నాయుడు ఎక్కడ రైతులకు న్యాయం చేయాలి, రైతులకు అండగా నిలవాలన్నటువంటి ఆలోచన కనీసం లేకుండా పోయింది. నిద్ర లేచినప్పటి నుంచి రైతు ప్రయోజనాల గురించి ఆలోచన చేసేటువంటి సమయము, తీరిక, ఓపిక లేదు. ఏ విధంగా కలెక్షన్లు రాబట్టుకోవాలనేటువంటి ఉద్దేశంలోనే దగ్గర దగ్గర ముఖ్యమంత్రి దగ్గర నుంచి, ముఖ్యమంత్రి కార్యాలయం దగ్గర నుంచి కింద స్థాయి ఎమ్మెల్యేలు, చోటా మోటా నాయకులు దాకా ఏ విధంగా మనం దోచుకుందాం ప్రజలకు సంబంధించి అనేటువంటి ఆలోచన తప్ప ఎవరి అవసరాలు తీర్చాలనేటువంటిది పూర్తిగా దాని మీద దృష్టి పెట్టేటువంటి పరిస్థితిలో లేదు. వ్యవసాయ శాఖ అయితే దాని ప్రాధాన్యతనే కోల్పోయింది. అసలు వ్యవసాయ శాఖ మూతపడిపోయింది. ఈరోజు ఒక్కసారి ఆలోచన చేస్తే చంద్రబాబు నాయుడు మొత్తం ఆ శాఖ నీరసపడిపోయింది. ఈ మధ్యన చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మేము వ్యవసాయ యాంత్రీకరణ కింద ట్రాక్టర్లు కానీ, అదేవిధంగా ఆ రోజు వరి కోత యంత్రాలు ఇస్తే ఈ రోజులాగా మీరు దళారులుగా వ్యవహరించండి, గతంలో రైతు రథం పేరుతో ఏ విధంగా దోచుకున్నారో మనం చూసాం. మేము ఆ విధానాలు పాటించలే. జగన్మోహన్ రెడ్డి గారు పారదర్శకంగా రైతులకి ఏది కావాలనో అది కొనుక్కోండి, మీరు కొనుక్కున్నటువంటి దాని మీద నలభై శాతం సబ్సిడీ మీ ఖాతాలో జమ చేస్తాం, మాకేం సంబంధం ఉండదు, మీరు ఎంతకైనా కొనుక్కోండి, దాని రేటు ప్రభుత్వం నిర్ణయిస్తుంది, ఆ కంపెనీ రేటు మాది అని చెప్పి చెప్పిన తర్వాత దానిలో నలభై శాతం రైతుల ఖాతాలో జమ చేశాం తప్ప మేము కొంటాం, మేము కమిషన్ పెట్టుకుంటాం, మా కమిషన్ తీసుకున్న తర్వాత మిగిలిందేదో రైతుల పేరుతో దోచుకుంటాం అనేటువంటి ఆలోచన ఏ రోజు చేయలేదు. అంత పారదర్శకంగా రైతుల పక్కన నిలబడ్డాం, రైతుల పక్షాన్ని నిలబడ్డాం. రైతులకు సంబంధించినటువంటి ఎరువులు కానీ విత్తనాలు కానీ ఆర్బీకేల ద్వారా సరఫరా చేశాం. రైతుల ముంగిటికే ఈరోజు ఎరువులను కానీ రైతుల అవసరాలను తీర్చాం. రైతులకు చెప్పినటువంటి రైతు భరోసాను అందించాం. చంద్రబాబు నాయుడు గారు లాగా ఒక గ్యారంటీ బాండ్ ఇచ్చి జూన్ నెల నుంచే నేను మొదలు పెడతానని చెప్పి చెప్పి ఆ బాండ్లో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని చెప్పి ఈరోజు ఏమాత్రం సిగ్గు లేకుండా సూపర్ హిట్ అని చెప్పి చెప్పని సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని చెప్పి చెప్పి ఏమాత్రం నిస్సిగ్గుగా ఈరోజు చంద్రబాబు నాయుడు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకోవడం, ప్రకటించుకోవడం చూస్తుంటే రైతులు ప్రజలు నవ్వుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈరోజు ఒకటే గుర్తుపెట్టుకోవాల్సింది, ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు రాష్ట్రంలో ఉంటే ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా అనిపించకపోవడం దురదృష్టకరం, దౌర్భాగ్యమైనటువంటి విషయం. ఈరోజు పంటలకు సంబంధించినటువంటి దాంట్లో మద్దతు ధర చూస్తే ఏ ఒక్క పంటకే మద్దతు ధర లేదు. మిర్చి రైతులు అల్లాడుతున్నారు, పత్తి రైతులు అల్లాడుతున్నారు, పొగాకు రైతులు అల్లాడుతున్నారు, టమాటా రైతులు అల్లాడుతున్నారు, అదేవిధంగా కోకో రైతులు అల్లాడుతున్నారు, బొప్పాయి రైతులు అల్లాడుతున్నారు, మామిడి రైతులు అల్లాడుతున్నారు. రైతులకు సంబంధించి ఇటు వ్యవసాయానికి సంబంధించినటువంటి పంటలకి గిట్టుబాటు ధర లేదు, ఉద్యానవన శాఖకు సంబంధించినటువంటి పంటలకి గిట్టుబాటు ధర వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు మరలా నెల్లూరు జిల్లాకు సంబంధించి ఎడగారు వేస్తారు, పంటలు పూర్తయ్యాయి. ఈరోజు దానికి సంబంధించి అధికారులను అడిగితే మాకు ఇంతవరకు ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయమని చెప్పలేదు, ధాన్యం కొనుగోలు చేసేటువంటి పరిస్థితిలో మేము లేము. ఎందుకంటే నెల్లూరు జిల్లాకు సంబంధించి లేట్ ఖరీఫ్, అర్లీ రబీ, దాని మీద ఈరోజు రబీ దానికి సంబంధించినటువంటి దాంట్లో పంట వస్తే ఎడగారు వస్తే ఆ ఎడగారికి సంబంధించి మేము కొనేటువంటి పరిస్థితిలో లేము, ఇంతవరకు మాకు ఎటువంటివి లేవు అంటే పంతొమ్మిది వేల ఏడు వందల డెబ్బై రూపాయలు అమ్మాల్సినటువంటి ధాన్యం పుట్టే ఈరోజు పదిహేను వేల రూపాయలకి రైతుల దగ్గర నుంచి పాపం దళారీల మధ్యలో చేరి వ్యాపారస్తులు దోచుకుపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎవరు పట్టించుకోలేదు. ఇంకా సిగ్గుమాలినటువంటిది ఏంటంటే అసలు తెలుగుదేశం పార్టీ వాళ్లే వాళ్లే తీసుకెళ్లి కలెక్టరేట్లో గ్రీవెన్స్లో రైతులకు మద్దతు ధర ఇప్పించండి, తక్కువ రేటుకి దళారులు దోచుకుపోతున్నారని అడుగుతున్నారంటే ఈ ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరిస్తుంది? ఈ ప్రభుత్వంలో ఉండేటువంటి రైతు సంఘం నాయకుల పేరిట ఆకుపచ్చ కండవాలు వేసుకుని వాటికి సంబంధించినటువంటి దాంట్లో ఆ ముసుగులో మీరు రైతులకు ఎంత ద్రోహం అన్యాయం చేస్తున్నారు అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పని లేదు. ఈ రోజు వస్తే ఉల్లి పంట వచ్చింది. ఉల్లి ధరకు వస్తే దేశవ్యాప్తంగా ఒక రకమైనటువంటి ధరలుంటే మన రాష్ట్రానికి వచ్చినప్పటికీ కేజీ నాలుగు రూపాయల నుంచి ఐదు రూపాయలకు పడిపోయింది. కొనేటువంటి పరిస్థితి లేదు. పాపం ఉల్లి రైతులు కంటికి కడివిడి ఏడుస్తున్నారు. ఈ ప్రభుత్వం ఆదుకోవాలనేటువంటి ఆలోచన లేదు. చంద్రబాబు నాయుడు గారు ఎంతసేపటికి ఉపన్యాసాలు ఇవ్వడం, నేను బ్రహ్మాండంగా చేశాను, ఇది రైతు పక్షపాత ప్రభుత్వం అని చెప్పి చెప్పడం, సెట్టింగ్లు వేయడం, ఆ సెట్టింగ్ల ముందు కూర్చోవడం, ఏదో ఒకటి ఇస్తానని చెప్పి చెప్పడం, దాని మీద ఈరోజు అర్హులైనటువంటి వాళ్ళందరికీ కూడా ఇవ్వకుండా పూర్తి స్థాయిలో వాళ్ళకి మొండి చేయి చూపించి అన్నదాత సుఖీభవ అని చెప్పి చెప్పని ఆ పేరు మాత్రం పెట్టుకున్నాడు. కొంతమందికి ఇచ్చాడు, కొంతమందికి ఇవ్వలేదు. దానిలో రకరకాలుగా నువ్వు ప్రకటించినటువంటి జాబితాలో ఉన్నటువంటి వాళ్ళ ఖాతాలో జమ కాలేదు. వాటిని గురించి పట్టించుకునేటువంటి పరిస్థితులు లేరు. ఈరోజు పాపం ఉల్లి రైతులైతే కర్నూలు జిల్లాలో లబో దిబోమని కొట్టుకునేటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు కళ్ళకి ఇవేమీ కనిపించేటువంటి స్థితిలో లేరు.